జరుగుతా ఉంది.
ఓకే చరణ్ గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు 2023 డిసెంబర్ 7వ తేదీన. సో మరొక నెల 2 నెలల సమయం ఉంది. సో ఆయన సీఎంగా ప్రజాప్రభుత్వం ప్రజాపాలన చేస్తామని చెప్పారు. ఆ ట్యాగ్ లైన్ తీసుకున్నారు. తెలంగాణ ప్రజలంతా ఆయనను బాగా ఫాలో అవుతున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆయన నిన్న కూడా కొండారెడ్డిపల్లికి పోయారు, మొన్న కొండారెడ్డిపల్లి పోయారు, నిన్న కొడంగల్కి వచ్చారు. సో మొత్తానికి ఆయన ప్రతిరోజు ప్రజలతో ఉండే కార్యక్రమం చేస్తున్నారు. సో దసరా పండుగ తెలంగాణ సీఎం ఎంత సెంటిమెంటో, సీఎం కూడా తన సొంత ఊరికి వెళ్ళడం కావచ్చు, ఆ ప్రజలతో ఆ నియోజకవర్గ ప్రజలతో కలిశారు. ఇదంతా చాలా బాగుంది, దానికి ఎవరు కాదంటలేదు. కానీ ఇదే క్రమంలో ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి, సో మీరు అన్నట్టు స్టార్ క్యాంపెయినర్లే చాలామంది ఉంటారు జాతీయ పార్టీలో, రేవంత్ రెడ్డి గారు కూడా స్టార్ క్యాంపెయినరే. కానీ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి కాంగ్రెస్కు బీజేపీకి ముడిపెడుతున్నాడు. సో దీంట్లో మోడీ కాపాడలేడు, రాహుల్ గాంధీ కాపాడలేడు. ఈ మాటల వెనుక అర్థం ఏంటి చెప్పండి.
సార్, భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? నరేంద్ర మోడీ గారికి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా సంబంధం ఉందా? వారే ఉన్నారు కాదు సార్.
అంటే ఈ కామెంట్స్ వేరే అతను చేస్తే మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదండి.
ఎవరు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు వారికి సంబంధం ఉంది సార్, ప్రశాంత్ కిషోర్ గారికి సంబంధం ఉంది.
ఈ కామెంట్స్ వేరే అతను.
ఎందుకంటే వారు గతంలో ఎన్డీఏ గెలవాలని చెప్పేసి 2014లో వారికి కన్సల్టింగ్ చేసింది వారు. వారి సంబంధించి చాలా మందితో కన్సల్టింగ్ చేసిరు. కాంగ్రెస్ పార్టీ గారికి ప్రశాంత్ కిషోర్ గారికి ఎలాంటి సంబంధం? రేవంత్ రెడ్డి గారికి ఏమైనా భారతీయ జనతా పార్టీ ఉంటారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ ముఖ్యమంత్రి గతంలో వారు పీసీ ప్రెసిడెంట్ పనిచేసిన, అంతకుముందు వర్కింగ్ ప్రెసిడెంట్ పనిచేసారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా మల్కాజిగిరి ఎంపీగా పనిచేసిన వ్యక్తి. అదే అనునిత్యం భారతీయ జనతా పార్టీ మీద సమరశంకారావు పూరిస్తూ జనగణనలో కులగణన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేస్తే జనగణనలో కులగణన చేస్తా అని చెప్పి ఒప్పుకున్నది భారతీయ జనతా పార్టీ. అదేగా రాజ్యాంగాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తుంది, సెక్యులర్ సోషలిస్ట్ పదాలు తొలగించే ప్రయత్నం చేస్తుంది. 63 స్థానాలు భారతీయ జనతా పార్టీ సంబంధించిన సీట్లు తగ్గిన పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ప్రతి అంశం జాతీయ స్థాయి అంశం. అదే కాదు, డీలిమిటేషన్ మీద ఎవరు మాట్లాడారు? సౌత్ ఇండియా నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, స్టాలిన్ గారు మాట్లాడారు. మీరు ప్రొబేషనరీ పెంచుతారా, 20 సంవత్సరాల వరకు పోస్ట్ పోన్ చేస్తారా, లేకపోతే ఒక మధ్య మార్గం పెంచుతారా, లేకపోతే సౌత్ ఇండియా నార్త్ ఇండియా విడిపోయే అవకాశం ఉందని చెప్పేసి కేంద్రమే మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు కదా. రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడుతున్నప్పుడు ప్రశాంత్ కిషోర్ గారి రూపంలో భారతీయ జనతా పార్టీ ప్రశాంత్ కిషోర్ గారితో మాట్లాడిపిస్తూ చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
చరణ్ గారు రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు ఎవరు?
భారతీయ జనతా పార్టీ గెలుపు కోసమే ప్రశాంత్ కిషోర్ పనిచేస్తాం
ప్రశాంత్ కిషోరు. తెలంగాణ వస్తాను, మరి తెలంగాణకు వచ్చి రేవంత్ రెడ్డి నేను ఓడించి తీరుతాను. దీంట్లో మరి అగ్రనాయకులు అంటే కాంగ్రెస్ అగ్రనాయకులు, బీజేపీ ప్రధానమంత్రి ఎవ్వరు కూడా మరి కాపాడలేరని చెప్పడంలో ఆంతర్యం ఏంటి?
సార్. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రశాంత్ కిషోర్ గారు తెలంగాణ రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. వారు రావాలి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారా, అదే కాకుండా ప్రశాంత్ కిషోర్ తేలిపోతుంది. ఒకటినే ఒకదమ్ముడు ఉపన్యాసాలు ప్రశాంత్ కిషోర్ గారు ఏదో కన్సల్టింగ్ చేసి పాతకాలం అయిపోయింది, అది ఆ కాలం అయిపోయింది. 12 కోట్ల రూపాయలు తీసుకున్న గంటకు ఆయన గ్రాఫ్ కూడా డౌన్ అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే 11 సీట్ల పరిమితమైంది. అదే కాకుండా ఆయన గ్రాఫ్ డౌన్ అవుతుందని చెప్పి అర్థమయ్యే ఏకంగా తను ఒక జేడీలో జాయిన్ అయ్యాడు. జేడీలో నితీష్ కుమార్ డైరెక్షన్ లో ఖచ్చితంగా ప్రతిపక్షాల ఓటు తీర్చాలంటే ఒక పార్టీ పెట్టుకొని చెప్పి వారితో పార్టీ పెట్టించి ఏకంగా నితీష్ కుమార్ గారి తర్వాత నెక్స్ట్ వారి వారసుగా ప్రశాంత్ కిషోర్ గారు ఆఫ్టర్ అవతరించబోతున్నారు బీహార్ అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది. ఇవన్నీ కూడా గమనిస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి నిమిషము బీహార్ సంబంధించిన ఎలక్షన్లు వచ్చినప్పుడు కావచ్చు, బీహార్ లో జరుగుతున్న వాస్తవ విషయాలు ప్రజల గురించి ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు ప్రశాంత్ కిషోర్ జనరల్ గానే కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. ఇప్పుడు మరి వారే గతంలో అన్ని పార్టీల కన్సల్టింగ్ ఎవరిచ్చి వారే భారతీయ జనతా పార్టీ జేడీ గెలుపు కోసం వారే పార్టీని పెట్టి ప్రతిపక్షాల ఓటు చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు.
రైట్, ఓకే చరణ్ గారు, రైట్,
ఇక్కడ వారు నితీష్ కుమార్ గారు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో వారు పనిచేస్తారు.
శ్రీనివాస్ గారు,
ఓకే
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం భారతీయ జనతా పార్టీ మేము మాట్లాడిండు, భవిష్యత్తులో కూడా మాట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక ఏ పార్టీ మీద కూడా రేవంత్ రెడ్డి గారు దేశవ్యాప్తంగా వారు స్టార్ క్యాంపెయినర్ కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఎవరైనా మాట్లాడితే ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం వారు చేస్తారు. ఎందుకంటే మనం ఉపరాష్ట్రపతి ఎలక్షన్ చూసినాం, జనగణలో కులగన్నప్పుడు చూసినాం, డిలిమిటేషన్ అప్పుడు చూసినాం, రాజ్యాంగం రద్దప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే భవిష్యత్తులో కూడా ఇంకా మాట్లాడతారు. కాబట్టి ఖచ్చితంగా రేవంత్
రామ్మూర్తి గారు,
ఎస్, ఇప్పుడు ఏంటంటే మిత్రుడు చరణ్ కౌశిక్ మాట్లాడుతూ వాస్తవాలు ఏంటంటే మేము అనలేదండి కమిషన్ల దుకాణం సచివాలయం చేసినాం అన్నది. అనిరుద్ రెడ్డి మీ ఎమ్మెల్యేనే కంప్లీట్ గా 30% అని ఒక మంత్రికి పేరు పెట్టింది, ఈ విషయం మర్చిపోవద్దు. అదే విధంగా సివిల్ సప్లై గురించి మాట్లాడినా అది కోర్టులో ఉన్నది. మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కోట్లు, వందల కోట్లు మొత్తం అన్యాయం అయిపోయినాయి, వందల కోట్లు పంది కుక్కల మెక్కిళ్ళు అన్నది కోర్టులో విచారణ జరుగుతుంది. ఆల్రెడీ మీ ప్రభుత్వం నోటీస్ వచ్చింది, దాదాపు 5-6 సార్లు నోటీస్ పంపినా దానికి ప్రభుత్వం నుంచి ఇంతవరకు కనీసం ఒక లెటర్ కూడా కోర్టుకు పోలేదు. ఎందుకంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఈ మధ్యలోనే వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉన్నది. అది సివిల్ సప్లై, అదేవిధంగా ముఖ్యమంత్రి మీద కేసు నమోదైంది. దానికి ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి ఒక చిన్న లెటర్ కూడా ఏదైతే సుప్రీంకోర్టుకు పోలేదు. అదే విధంగా ఇప్పుడు హైడ్రా గురించి కూడా మాట్లాడాను, మొత్తం అద్భుతాలు చేసిందాన్ని. హైడ్రా గురించి నేను క్లియర్ చెప్పిన, హైడ్రా పుట్టుక గురించి కూడా నేను చెప్పిన. హైదరాబాదును ఏదైతే HY అంటే హైదరాబాద్, డి అంటే ఇప్పుడు వాస్తవాలు ఏంటంటే ఓపెన్ గా చెప్తా, హైదరాబాద్ ను దోచుకునే ఏదైతే వాస్తవంగా రేవంత్ రెడ్డి అనుముల అన్నదమ్ములు, ఇది మొత్తం కంప్లీట్ గా ఏ విధంగా జరుగుతున్నది, పేదోని ఇల్లు గులగొడుతున్నారు, ఉన్నోనికి నోటీసులు ఇస్తున్నారు. అదే విధంగా పేదోళ్లకు నోటీసులు ఉన్న రోడ్డు మీద బట్టి కొట్టుకుంటున్న మొత్తం మన తండ్రి వయసు వాళ్ళు, మన తల్లి వయసు వాళ్ళు మొత్తం కర్కశంగా మొత్తం వాస్తవంగా ఏంటంటే ఎక్కడ కూడా జాలి చూపకుండా వాళ్ళ మీద బుల్డోజ్ చేసి కూడా చూసినాం. వర్షాకాలంలో రోడ్ల మీద తీసుకొచ్చి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అన్నది హైదరాబాద్ ప్రజలు అనే చెప్తారు. ఇంకోటి ఏంటంటే హైడ్రా ఏ విధంగా చేస్తుంది, ఏ విధంగా నడుస్తుంది అన్నది నేను చెప్పవలసిన అవసరం లేదు. రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలే సమాధానం చెప్తారు. ఇంకో విషయం ఏంటంటే గంట కింద తీసుకున్నాడు, గంట గంట తీసుకున్నాడు ప్రశాంత్ కిషోర్ అంటున్నారు. మరి ఆయనతో పని చేసుకున్నప్పుడు ఇచ్చిందే ఎడిపోయినాయి డబ్బులు. ఇప్పుడు ఆయనతో నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం చేయించుకున్నది, అదే విధంగా ఏదైతే మోడీ కూడా చేయించుకున్నాడు. సరే, ఇప్పుడు గంటకి ఎంత తీసుకున్నప్పుడు కన్సల్టెన్సీ ఉన్నప్పుడు కన్సల్టెన్సీ తో పని చేయించుకున్నారు, ఆయనతో అవసరం తిరిగిన తర్వాత ఇప్పుడు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. మీకు ఓట్లే రావు, సీట్లే రావు అని మాట్లాడుతున్నారు. మరి ఓట్ల కోసం సీట్ల కోసం ఆయనతో పని చేయించుకున్నారు కదా. మీరు ఓట్లు దొబ్బిన తర్వాత సీట్లు దొబ్బిన తర్వాత ఆయన టాలెంట్ కానీ, ఆయన సామర్థ్యం కానీ, ఆయన బలాలు కానీ, బలహీనతలు కానీ మీకు ఎందుకు కనబడతలేవు? మనిషిని విమర్శించేటప్పుడు క్లియర్ గా అర్థం చేసుకోవాలి.
ఎవరు చేసిండ ఆయన? మాకు చేసిండా?
ఏంటంటే ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి.
ఏమన్నా అర్థం ఉందా మీరు మాట్లాడే దాంట్లో? ఎవరు చేసిండా?
మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, ఎందుకంటే సబబు కాదు.
మాకు చేసిండా? ఎవరు చేసిండో ఆయన? ప్రశాంత్ కిషోర్ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసిండా?
సబబు ఏం మాట్లాడు?
మీరు ఒట్టినే మాట్లాడితే నాకు అర్థం కాకడతా. ఏం మాట్లాడు చెప్పండి. మాకేమైనా ప్రశాంత్ కిషోర్ మాకు కన్సల్టింగ్ చేసినారు అర్థం ఉందా మీకు?
ఎందుకు చేయలేదు?
సబ్జెక్టు అర్థమవుతుందా?
కాంగ్రెస్ రాహుల్ గాంధీకి అత్యంత దగ్గర వ్యక్తి ప్రశాంత్ కిషోర్ అన్న విషయం తెలియదా?
ఎవరు చేసిండు సార్ మీకు తెలుసా? ఎక్కడ రాహుల్ గాంధీ చేసిండు తెలుసా మీకు?
తెలియదా? తెలియదా? తెలియదా?
ఎక్కడ చేసిండు?
ఏ ఎన్నికల పని ఎందుకు చేయలేదు?
ఎక్కడ చేసిండు చెప్పు. మీకు ఒట్టినే కూర్చొని మాట్లాడితే అయిపోతాని నాకు అర్థం కాదు.
రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడు. క్రాస్ చెక్ చేసుకో, క్రాస్ చెక్ చేసుకో, క్రాస్ చెక్ చేసుకో.
మీరు ప్రశాంత్ కిషోర్ గురించి మాట్లాడితే ఏదో తీసుకొచ్చి మాట్లాడుతున్నారు.
రాహుల్ గాంధీ కోసం ఎంత పని చేసిండో తెలుస్తుంది.
ఏదో అంటే సివిల్ సప్లై కేసు. ఏంది సివిల్ సప్లై కేసు?
అరే నీకు తెలియకపోతే సివిల్ సప్లై కేసు గురించి తెలియదా నీకు?
ఏం కేసు చెప్పరాదు? మొత్తం లూటీ చేసి మీరు ఖజానాను మొత్తం లూటీ చేసి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ నిండా ముంచి మీరంటే సివిల్ సప్లై అంటే ఏదో తెలంగాణ ముఖ్యమంత్రి Revanth రెడ్డి గారు కానీ నోటీసులు ఇస్తే మేము తీసుకున్నాం.
ఒకసారి వివరాలకు ఒకసారి వివరాలకు మీ ప్రభుత్వం ఏ విధంగా స్పందించిందో. సివిల్ సప్లై స్కామ్ అని గూగుల్లో కూడా తెలిసిపోతుంది నీకు.
ఏమన్నా అర్థం ఉందా మీరు మాట్లాడే దాంట్లో?
వందల కోట్లు వందల కోట్లు వందల కోట్లు పందికొక్కులాగా మీరు ఇందులో ఏమున్నది క్లియర్ గా మీరు ఒక నిమిషం
అర్థం పర్థం లేకుండా ఏదో మీరు నాకు అర్థం కాదు. పార్లమెంట్ లో సింగిల్ డిజిట్ కూడా లేదు మీకు. కాంగ్రెస్ పార్టీ 99 మంది ఎంపీలు, కాంగ్రెస్
ఒక నిమిషం చరణ్
రాష్ట్ర ఆదాయం లేదు, ఒక
పార్టీ
గారు, చరణ్ గారు,
నిమిషం ఆగండి.
సింగిల్ మీరు మాట్లాడుతున్నారు.
రామ్మూర్తి గారు, 1 minute, 1 minute, 1 minute,
చరణ్ గారు ఒక నిమిషం
మరి
1 minute, 1 minute.
ఆగండి ఆగండి ఆగండి.
మీకు సింగిల్ డిజిట్, కనీసం సింగిల్
ఆగండి, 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 ఆగండి,
ఈ
డిజిట్ ఉందా మీకు పార్లమెంట్ లో?
ఆగండి, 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 ఆగండి,
22 నెలలుగా ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం 22
మీకు సింగిల్
ఆగండి.
నెలలుగా రాష్ట్రానికి ఆదాయం లేదని మాట్లాడతాడు.
డిజిట్ ఉందా అసలు? మీకు ఏమైనా ప్రశాంత్ కిషోర్ మీకు
చరణ్
జయరామ్ గారు,
సబ్జెక్ట్
కౌశిక్ ఒక నిమిషం ఆగండి,
జయరామ్ గారు,
ఏమైనా అర్థం ఉందా?
ఒక నిమిషం ఆగండి, ఆగండి, ఒక నిమిషం
జయరామ్ గారు,
ఏమన్నా అర్థం ఉందా అని
ఆగండి.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు,
నాకు అర్థం కాదు. సబ్జెక్ట్ ఏం మాట్లాడాలో కన్ఫైన్ అయ్యి మాట్లాడాలి.
రాష్ట్రానికి ఆదాయం లేదని చెప్తున్నాడు. ఒక నిమిషం ఆగండి అండి, ఆగమనండి, నేను చెప్తా, నిజ నిజాలు చెప్తా.
ఏంది మీరు చెప్పేది ఏం లేదు.
రాష్ట్రానికి ఆదాయం లేదని మిత్రుడు మాట్లాడతాడు.
మీరు చెప్తానికి
ఇప్పటి
జయరామ్
అంత దూరం
వరకు
గారు, చరణ్ గారు, చరణ్
లేదు, అయిపోయింది దుకాణం.
22 నెలలుగా 3,50,000 కోట్ల రాష్ట్ర ఆదాయం వచ్చింది.
గారు, 1 minute, 1 minute.
వీళ్ళు తీసుకొచ్చిన 2,60,000 అప్పుతో మొత్తం కూడితే దాదాపు 6 లక్షల కోట్లని మింగిన వాళ్ళు మాట్లాడితే ఎట్లండి?
Right, right. Rammurthy గారు, 1 మినిట్, 1 మినిట్. రామ్మూర్తి గారు,
6 లక్షల కోట్లు అండి వీళ్ళు తీసుకొచ్చిన అప్పులతోని ఏం చేసిందండి? ఒక ప్రాజెక్ట్ కట్టిల్లా, ఒక కాలువ నిర్మించిల్లా?
ఎవరు 6 లక్షల కోట్లు అప్పు చేసింది?
6 లక్షల కోట్లు అండి.
ఎవరే 6 లక్షల కోట్లు అప్పు చేసింది?
వాస్తవం చెప్పాలంటే జీతాలు అవి ఇవి పోయినా మొత్తం ఇంకా 4 లక్షల కోట్లు ఉండాలి.
ఎవరు చేసిరు? మీకు ఒట్టినే కూర్చొని ఒట్టే మాట్లాడగా మేకల ఏదో బుక్కులో చూడగా అయిపోతుంది
4 కాళేశ్వరం ప్రాజెక్టు కట్టొచ్చు.
శ్రీనివాస్ గారు, టాపిక్ అంతా
ఏందండి,
6
రాంగ్ రూట్ లో పోతుంది.
ఏం మాట్లాడుతున్నారండి?
లక్షల కోట్లు అప్పు చేసిరు. ఎవరు అప్పు చేసిరండి?
రామ్మూర్తి గారు, వెయిట్, వెయిట్, వెయిట్.
నాకు అర్థం కాదు.
రామ్మూర్తి గారు, చరణ్ గారు, wait, wait, wait.
తెలంగాణ అప్పు ఎంతో తెలియదు, ఏం తెలియదు, ఒట్టినే కూర్చొని.
Time up, time up, time. ఒక్క నిమిషం. జయరామ్ గారు.